శ్రీరాముడి భక్తుల వందల ఏళ్ల కల నెరవేరింది. అయోధ్యలోని భవ్య రామ మందిరంలో బాలరాముడు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ కోట్లాది మంది ప్రజలు వీక్షిస్తుండగా ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్య ఆలయంలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. రామమందిరం ప్రారంభం కానుండడంతో కోట్లాది మంది భక్తులు సంతోషంలో మునిగిపోయారు. అయితే ఈ కల ఒక్క రోజులో నెరవేరింది కాదు. రామ జన్మభూమి ఉద్యమం పేరుతో ఎంతోమంది చేసిన కృషి ఫలితమే రామమందిర నిర్మాణం. ఈ కల సాకారం కావడంలో పదమూడు మంది పాత్రను ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. వీరిలో ఎల్కే అద్వానీ, వాజ్పేయి, ఉమాభారతి వంటి ప్రముఖులతో పాటు చాలామందికి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రామజన్మభూమి ఉద్యమం అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చే పేరు లాల్ కృష్ణ అద్వానీ. అయోధ్యలో ఆలయం కోసం ఎన్నో ఏళ్లుగా చాలామంది సాధు సంతులు పోరాడుతూ వచ్చారు. కానీ ఈ అంశాన్ని రాజకీయ సామాజిక ఉద్యమంగా మలిచి ప్రజల్లోకి చొచ్చుకుపోయేలా చేసింది మాత్రం అద్వానీనే. పంతొమ్మిది వందల తొంభై మార్చిలో గుజరాత్లోని సోమ్నాథ్ ఆలయం నుంచి అయోధ్యలోని రామజన్మభూమి దాకా ఆయన చేసిన యాత్రకు విస్తృత మద్దతు లభించింది. ఆ తర్వాత జాబితాలో ప్రమోద్ మహాజన్ ఉన్నారు. రామజన్మభూమి ఉద్యమంలో భాగంగా అద్వానీ మొదట సోమ్నాథ్ నుంచి అయోధ్య దాకా పాదయాత్ర చేయాలని భావించారు. అయితే రాముడి రథం వంటి దాంట్లో యాత్ర చేస్తే బాగుంటుందని అప్పటి B J P general secretary Pramod Mahajan సూచించారు. ఆయన ఇచ్చిన సలహాతోనే రథయాత్ర ఐడియా సూపర్గా వర్కౌట్ అయ్యింది. ప్రజల్లోకి ఈ యాత్ర బాగా వెళ్ళింది. ఆ తర్వాత అయోధ్య ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన వారిలో శివసేన మాజీ చీఫ్ దివంగత బాలాసాహెబ్ ఠాక్రే ఒకరు. ఈ ఉద్యమంలో పాల్గొనేందుకు లక్షలాది మంది శివ సైనికులను ఆయన పంపించారు. ప్రాణాలకు తెగించి పోరాడితేనే రామమందిరం నిర్మాణం అవుతుందంటూ పార్టీ కార్యకర్తలు, నేతల్లో ఆయన స్ఫూర్తి నింపారు. అయోధ్య రామమందిర ఉద్యమంలో పోరాడిన వ్యక్తుల్లో చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన వ్యక్తి కళ్యాణ్ సింగ్. బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలో ఉత్తరప్రదేశ్ సీఎంగా కళ్యాణ్ సింగ్ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే రామ్లల్లా విగ్రహం వద్దకు వెళ్లి తన పాలనలోనే అక్కడ రామమందిరం నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేస్తున్న కరసేవకుల మీద ఫైరింగ్ ఆర్డర్ ఇచ్చేందుకు ఆయన నిరాకరించారు. ఆ తర్వాత ఉద్యమాన్ని బలం చేకూర్చిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూన్ తొమ్మిదిన హిమాచల్ ప్రదేశ్లోని పాలంపూర్ రోటరీ భవన్లో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరిగాయి. దీనికి B J P top leaders Vajpayee, Advani, Shantakumar, Vijayaraje Scindia సహా విహెచ్పి అగ్రనేతలు అటెండ్ అయ్యారు.
ఇక్కడే అయోధ్యలో రామమందిరం నిర్మించాలనే విషయం గురించి మాట్లాడారు. గుడి కట్టాలనే ప్రతిపాదనను సీనియర్ నేత అద్వానీ ప్రతిపాదించగా దాన్ని అటల్ బిహారీ వాజ్పేయి ఆమోదించారు. ఇక్కడి నుంచి మందిరం కోసం పోరాటం మొదలైంది. తర్వాత ఈ లిస్టులో పవర్ఫుల్ లీడర్గా పేరు తెచ్చుకున్న ఉమాభారతి ఉన్నారు. రామజన్మభూమి ఉద్యమంలో ఆమె కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. బోలో జై శ్రీరామ్ నినాదాలతో ఉద్యమాన్ని హోరెత్తిచ్చారు ఆమె. ఆ తర్వాత అశోక్ సింఘాల్ గురించి చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విశ్వ హిందూ పరిషత్ ఢిల్లీలో ధర్మ సదస్సు నిర్వహించింది. రామజన్మభూమి ఉద్యమాన్ని ఉధృతం చేయాలని ఇక్కడే నిర్ణయించింది. అనంతరం ఈ ఉద్యమానికి అశోక్ సింఘాల్ను ప్రధాన రూపకర్తగా నియమించింది. ఈయన రామజన్మభూమి తాళాలను తెరవాలని కోరుతూ రామ్ జానకి రథయాత్రను నిర్వహించారు. ఆయన కృషి వల్లే కరసేవ కూడా మొదలైంది. బాబ్రీ మసీదు తాళాలు తెరుచుకున్న అనంతరం అక్కడ గుడి కట్టాల్సిందేనని ఉద్యమించారు. అద్వానీ చేపట్టిన రథయాత్రలో కీలకంగా వ్యవహరించిన వారిలో మురళీ మనోహర్ జోషి ఒకరు. ఆ యాత్రలో ఈయన సెకండ్ ఇన్ కమాండర్గా వ్యవహరించారు. రామజన్మభూమి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు ఏర్పాటైన సంస్థ బజరంగ్ దళ్. దీనికి తొలి అధ్యక్షుడు వినత్ కతియార్. ఫైర్ బ్రాండ్గా ఈయన పేరు తెచ్చుకున్నాడు. రామమందిర నిర్మాణంలో కతియార్ పాత్ర ఎంతో ఉంది. రామ జన్మభూమి ఉద్యమం సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దుర్గావాహిని సంస్థను ఏర్పాటు చేశారు. ఇది విశ్వ హిందూ పరిషత్లోని మహిళా విభాగం. దీనికి చైర్పర్సన్గా సాధ్వి రితంబర ఉన్నారు. ఈ సంస్థ ద్వారా రామమందిరం కోసం పోరాడుతూ వచ్చారు ఈమె. ఇప్పటికీ కూడా ఈమె యాక్టివ్గా ఉంటూ సంస్థ సేవలను నిర్వహిస్తుండడం గమనార్హం. అయోధ్య ఉద్యమాన్ని ముందుండి నడిపించిన వారిలో ప్రవీణ్ తొగాడియా ఒకరు. విశ్వ హిందూ పరిషత్ మాజీ అధ్యక్షుల్లో ఈయన ఒకరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మందిర నిర్మాణం కోసం జరిగిన పోరాటంలో ఈయన కీలక పాత్ర పోషించారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు అయోధ్య రామ మందిరంతో ప్రత్యేక అనుబంధం ఉంది. ఈ మందిరం కోసం పోరాడిన వారిలో ఆయన కూడా ఒకరు. ముఖ్యంగా ఆలయ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటిదాకా ఏకంగా అరవై రెండు సార్లు అయోధ్యను సందర్శించారు. మందిర నిర్మాణం, ప్రాణప్రతిష్ఠ ఏర్పాట్లను ఆయనే దగ్గరుండి చూసుకున్నారు. ఇవాళ ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరుగుతోందంటే దానికి యోగి ముందుండి అన్ని తానే వ్యవహరించడమే కారణం. రామమందిర నిర్మాణం పూర్తి చేయాలనేది కోట్లాది మంది భక్తుల కలే కాదు, బీజేపీ విహెచ్పి డ్రీమ్ కూడా. అయితే వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అది నెరవేరలేదు. కానీ మోదీ హయాంలో ఇది సాధ్యమైంది. ఆలయం కట్టుకోవచ్చని సుప్రీం నుంచి తీర్పు వెలువడగానే నిర్మాణానికి సంబంధించిన పనులన్నీ త్వరగా ముగించేశాయంటే దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారమే కారణం.
యూపీ సీఎం యోగితో నిరంతరం టచ్లో ఉంటూ ఆలయ నిర్మాణ కార్యక్రమాలకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ వచ్చారు మోదీ. మందిర నిర్మాణానికి సంబంధించి సహాయ సహకారాలు అందించారు. ఇలా నాడు ఎల్కే అద్వానీ నుంచి నేడు ప్రధాని మోదీ వరకు వీరంతా చేసిన కృషి ఫలితమే అయోధ్య రామ మందిర కల సాకారం. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.